Chaitra బహుళ ఏకాదశిని వరూధిని ఏకాదశిగా అత్యంత భక్తి శ్రద్ధలతో జరుపుకుంటారు. ఈ పవిత్రమైన రోజు శ్రీ మహావిష్ణువును ఆరాధించడానికి ఎంతో విశిష్టమైనది. ఈ శుభ సమయంలో ఆకాశంలో శతభిష పూర్వాభాద్ర నక్షత్రాల అద్భుతమైన కలయిక ఏర్పడనుంది. ఇది ఖగోళంలో ఒక ప్రత్యేకమైన సంయోగం. జ్యోతిష్య శాస్త్రం మరింత ఆసక్తికరమైన విషయాలను వెల్లడిస్తోంది. varuthini ekadashi వేళ బ్రహ్మయోగం, ఇంద్రయోగం వంటి రెండు శక్తివంతమైన శుభయోగాలు ఏర్పడనున్నాయి. ఈ యోగాలు చాలా అరుదుగా సంభవిస్తాయి. వాటి కలయిక కొన్ని రాసుల వారికి శ్రీహరి యొక్క ప్రత్యేక అనుగ్రహాన్ని అందించగలదని నమ్ముతారు. ఈ అద్భుతమైన యోగాల ప్రభావంతో కొన్ని రాసుల వారికి జీవితంలో విశేషమైన ప్రయోజనాలు కలగనున్నాయి. వారి కెరియర్లో అద్భుతమైన పురోగతిని సాధించే అవకాశం ఉంది. ఉద్యోగస్తులకు పదోన్నతులు, మంచి గుర్తింపు లభించవచ్చు. ఇక వ్యాపారుల విషయానికి వస్తే వారికి ఊహించని లాభాలు వచ్చే సూచనలు ఉన్నాయి. వారి వ్యాపారాలు విస్తరించవచ్చు, ఆర్థికంగా బలపడవచ్చు. ఇక ఏ ఏ రాసుల వారిని అదృష్టం వరించబోతోందో వివరంగా తెలుసుకుందాం. అంతకంటే ముందు మా ఛానల్ని మీరు మొదటిసారి చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. దీనివల్ల మేం చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ దాకా చేరుతుంది. ఇక ఈ varuthini ekadashi వృషభ రాశి వారికి నిజంగా ఒక వరంగా మారనుంది. ఆదాయం పెరగడం అనేది కేవలం జీతం రూపంలోనే కాకుండా ఇతర మార్గాల వల్ల కూడా ఉండవచ్చు. ఇది మీరు గతంలో చేసిన పెట్టుబడుల నుంచి వచ్చే లాభాలు కావచ్చు, లేదా ఊహించని విధంగా ధనప్రాప్తి కలగనువచ్చు. మీరు రియల్ ఎస్టేట్ వంటి రంగాల్లో పెట్టుబడులు పెడితే మంచి రాబడిని పొందే అవకాశం ఉంది. ఉద్యోగస్తుల విషయానికి వస్తే మీ యొక్క అంకిత భావం, కష్టానికి తగిన ప్రతిఫలం లభిస్తుంది. ఇది పదోన్నతి రూపంలో ఉండవచ్చు, లేదా మీ జీతంలో పెరుగుదల ఉండవచ్చు. మీ పనిని ఉన్నతాధికారులు గుర్తించి ప్రశంసించడం మీలో మరింత ఉత్సాహాన్ని నింపుతుంది. వ్యాపారస్తులకు ఇది ఒక స్వర్ణయుగం లాంటిది. మీరు కొత్త ఒప్పందాలు కుదుర్చుకోవచ్చు, లేదా మీ ప్రస్తుత వ్యాపారంలో అనూహ్యమైన వృద్ధిని చూడవచ్చు. ఇది మీ ఆర్థిక స్థిరత్వాన్ని మరింత బలపరుస్తుంది. అంతేకాకుండా గత కొంతకాలంగా మిమ్మల్ని వేధిస్తున్న మానసిక సమస్యల నుంచి మీరు బయటపడతారు. మీలో ఒక కొత్త శక్తి, ఒక విధమైన ప్రశాంతత నెలకొంటుంది. సింహరాశి. సింహరాశి వారికి ఈ ekadashi ఒక ప్రత్యేకమైన శక్తిని ఇవ్వనుంది. మీ ఆత్మవిశ్వాసం శిఖరాలకు చేరుకుంటుంది. మీరు ఏ పనినైనా ధైర్యంగా ఎదుర్కొనే సామర్థ్యాన్ని పొందుతారు. సమాజంలో మీ యొక్క గౌరవం, ప్రతిష్ట పెరుగుతాయి. ముఖ్యంగా మీరు ఒక నాయకత్వ స్థానంలో ఉంటే మీ నిర్ణయాలు, ఆలోచనలు అందరినీ ఆకట్టుకుంటాయి. మీరు ఒక బృందానికి నాయకత్వం వహిస్తే మీ యొక్క మార్గదర్శకత్వంలో అందరూ విజయం సాధిస్తారు. ఉద్యోగస్తులకు కార్యాలయంలో పరిస్థితులు చాలా అనుకూలంగా ఉంటాయి. మీరు మీ ప్రతిభను నిరూపించుకోవడానికి సరైన అవకాశాలు లభిస్తాయి. మీ సహోద్యోగులు మరియు ఉన్నతాధికారుల మద్దతు మీకు లభిస్తుంది. పోటీ పరీక్షలకు ప్రిపేర్ అవుతున్న విద్యార్థులకు ఇది ఒక కీలకమైన సమయం.
మీ కృషి ఫలిస్తుంది. మీరు విజయం సాధించే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. మీ ఏకాగ్రత పెరుగుతుంది. మీరు చదివింది సులభంగా గుర్తుంటుంది. కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి ఈ శుభయోగాల ప్రభావం వారి కుటుంబ జీవితంపై ప్రత్యేకంగా ఉంటుంది. మీ కుటుంబంలో ఆనందం వెల్లివిరుస్తుంది. సభ్యుల మధ్య ప్రేమ, అనురాగం మరింత బలపడతాయి. గతంలో ఉన్న చిన్న చిన్న మనస్పర్ధలు కూడా తొలగిపోతాయి. మీ వైవాహిక జీవితంలో ఎదురవుతున్న సమస్యలకు ఒక పరిష్కారం లభిస్తుంది. మీ బంధం మరింత దృఢంగా మారుతుంది. మీ జీవిత భాగస్వామితో మీ సంబంధం మరింత మెరుగుపడుతుంది. మీ కుటుంబ సభ్యులతో సమయం గడపడానికి, బంధాలను బలోపేతం చేసుకోవడానికి ఇది ఒక చక్కటి అవకాశం. మీరు మానసికంగా చాలా ప్రశాంతంగా ఉంటారు. ఇది మీ నిర్ణయాలు తీసుకోవడంలో సహాయపడుతుంది. కుటుంబ సభ్యుల ఆరోగ్యం కూడా మెరుగుపడుతుంది. ధనుస్సు రాశి. ధనుస్సు రాశి వారికి varuthini ekadashi ఒక ఆధ్యాత్మికమైన అనుభూతిని కలిగిస్తుంది. మీరు జీవితంలోని ముఖ్యమైన విషయాల గురించి మరింత లోతుగా ఆలోచిస్తారు. ఒక రకమైన స్పష్టత మీకు కలుగుతుంది. ఇది మీ భవిష్యత్తు ప్రణాళికలకు ఉపయోగపడుతుంది. మీరు ఒకవేళ సరైన మార్గదర్శకత్వం కోసం ఎదురుచూస్తుంటే ఈ సమయంలో మీకు ఒక మంచి సలహాదారు లేదా గురువు లభించే అవకాశం ఉంది. వారి సూచనలు మీ జీవితాన్ని ఒక మంచి మలుపు తిప్పుతాయి. విదేశాలకు లేదా దూర ప్రాంతాలకు ప్రయాణాలు చేసే అవకాశం కూడా ఉంది. ఈ ప్రయాణాలు మీకు కొత్త అనుభవాలను, జ్ఞానాన్ని అందిస్తాయి. మీరు చేసే పనులన్నీ సరైన సమయంలో పూర్తవుతాయి. మీ సమయ నిర్వహణ నైపుణ్యాలు మెరుగుపడతాయి. మీరు మీ లక్ష్యాలపై మరింత దృష్టి పెట్టగలుగుతారు. మీనరాశి. మీనరాశి వారికి varuthini ekadashi ఒక ఊరటనిచ్చే సమయం. చాలా కాలంగా నిలిచిపోయిన పనులన్నీ ఈ సమయంలో పూర్తవుతాయి. ఉద్యోగస్తులకు కార్యాలయంలో వారి స్థానం మరింత బలపడుతుంది. మీ యొక్క పనితీరును అందరూ గుర్తిస్తారు. మీకు మంచి పేరు వస్తుంది. మీరు చేసే ప్రతి ప్రయత్నంలో విజయం సాధిస్తారు. ఇది మీ ఆత్మవిశ్వాసాన్ని మరింత పెంచుతుంది. ఆర్థికంగా మీకు చాలా లాభదాయకమైన సమయం. మీరు ఊహించని విధంగా ధనలాభం పొందవచ్చు. మీరు గతంలో చేసిన అప్పులన్నీ సులభంగా తీర్చగలుగుతారు. ఇది మీకు ఆర్థిక స్వేచ్ఛనిస్తుంది. మీరు మానసికంగా చాలా బలంగా ఉంటారు. ఏ కష్టమైనా ఎదుర్కొనే ధైర్యాన్ని పొందుతారు. కొత్త పనులు లేదా ప్రాజెక్టులు ప్రారంభించడానికి ఇది చాలా అనుకూలమైన సమయం. వ్యాపారస్తులు తమ వ్యాపారాన్ని విస్తరించడానికి, మంచి లాభాలు పొందడానికి అనేక అవకాశాలు లభిస్తాయి. మీ తెలివితేటలు మరియు కష్టంతో మీరు విజయాన్ని సాధిస్తారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు మీ స్నేహితులతో షేర్ చేయండి. భక్తి సమాచారాన్ని ప్రతిరోజు క్రమం తప్పకుండా చూడడానికి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ను ఆన్ చేసుకోండి. మీ విలువైన అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియచేయండి. సర్వే జనా సుఖినో భవంతు.